ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం October 18, 19, 20వ తేదీల రోజున vrushaba రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈ 3 రోజుల దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే ఈ 3 రోజుల దినఫలాల ప్రకారం ఒక శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. సీక్రెట్ avakasham మీకు లభిస్తుంది. ఆ avakasham ఏంటి, avakasham ఏ రూపంలో రాబోతోంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మీరు కనుక మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వారి యొక్క జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే గనక vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక vrushaba రాశి వారు చాలా వరకు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి ప్రాధాన్యతనిస్తారు. అంతేకాకుండా vrushaba రాశి వారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపనను కలిగి ఉంటారు. అపజయాలను చూసి కృంగిపోకుండా వీరు ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. అలాగే జీవితంలో నిందలు ఆరోపణల వల్ల ఎంతగా బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని కూడా అర్థం చేసుకుంటూ ముందుకు సాగే స్వభావం వీరికి ఉంటుంది. అలాగే జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే తపన వీరికి నిరంతరం ఉండటం కారణంగా సుఖ జీవితానికి కూడా దూరం అవుతారు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతనిస్తారు. ఆర్థిక విషయంలో సమర్థవంతులుగా అంటే సామర్థ్యవంతులుగా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకుంటారు. అయితే ముఖ్యంగా October 18, 19, 20వ తేదీల రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కనుక చూస్తే ఈ 3 రోజులు ఉదయం సూర్యుడు అంటే 6:12 ఉదయిస్తాడు. మీరు నిద్రలేచి ఒక ప్రశాంతమైన జీవితాన్ని ప్రారంభించండి. చిన్న వ్యాయామం లేదా మంచి బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం చాలా ఉత్తమం. అలాగే ఈ 3 రోజులు రాహుకాల సమయం వచ్చేసి ఉదయం 7:39 నుండి 9 నిమిషాల వరకు, అంటే 9 గంటల 9 నిమిషాల వరకు ఈ సమయంలో కొత్త నిర్ణయాలు తీసుకోకండి. కొత్త పనులు అస్సలు ప్రారంభించకండి. అయితే వృత్తి ఉద్యోగపరంగా ఈ 3 రోజులు దినఫలాల ప్రకారం చూస్తే ఈ 3 రోజులు ఆఫీస్ విషయంలో లేదా వర్క్ విషయంలో కొన్ని పాత పనులు ముగించడానికి లేదా మునుపటి సమస్యలు పరిష్కరించడానికి చాలా అనుకూలమైన రోజు. కానీ కొత్త రిస్క్ ప్రాజెక్ట్స్ గురించి అస్సలు ఆలోచించకండి. చిన్న సహకార ప్రాజెక్టులో కొలాబరేషన్స్ లాభప్రదంగా ఉంటాయి. ఇక ఆర్థికమైన పరిస్థితిని గమనిస్తే ధనం విషయంలో అనుకోని ఖర్చులు మీకు రావచ్చు. కాబట్టి మీరు ఖర్చులను నియంత్రించుకోండి. చిన్న పెట్టుబడులు లేదా పొదుపు ఆలోచనలు ఈ 3 రోజులు మీకు అదృష్టాన్ని తీసుకువస్తాయి. ప్రేమ మరియు బంధాల వివరాలను గనక గమనించినట్లయితే సంబంధాల విషయంలో నాజూకైన దృష్టి మీకు అవసరం. మీరు మాట్లాడేటప్పుడు స్పష్టంగా చాలా ప్రేమగా ఉండాలి. ఒక చిన్న సీక్రెట్ అవకాశం ఉంటే కొన్ని అనుకోని పరిచయం లేదా రహస్యం సందేశం మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని తర్వాత మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. కుటుంబంలో చిన్న వాగ్వాదాలపై దృష్టి పెట్టండి. పెద్ద వాదనల జోలికి అస్సలు వెళ్ళకండి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే శారీరకంగా మీరు బాగున్నారు, కానీ మితంగా ఉండండి. హెల్దీ ఫుడ్ తీసుకోవడం, మితమైన వ్యాయామం చేయడం చాలా మంచిది. మనసులో ముద్రికత పెరగకుండా ప్రశాంతంగా ఉండటం చాలా అవసరం. ఇక ఆధ్యాత్మిక పరంగా చూస్తే, విజ్ఞాన పరంగా చూస్తే ఈ 3 రోజులు చిన్న ధ్యానం, ప్రార్థన లేదా ఆలోచనల్లో మీరు తాజా ఆలోచనలను పొందుతారు. ఒక చిన్న రహస్యం అవకాశం కూడా ఉంది, అంటే మీకు తెలిసే అవకాశం. ఆలోచనల ద్వారా ఒక కొత్త దిశను మీరు గుర్తించగలుగుతారు. అయితే మీ ముందుకు వచ్చేటువంటి ఆ యొక్క సీక్రెట్ అవకాశం ఏదైతే ఉందో అది చిన్నదే అయినప్పటికీ కూడా మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. కొత్త పరిచయం రూపంలో కూడా ఉండొచ్చు, లేదా ఇంకా మీకు అనేది vrushaba రాశి వారికి రావటం కావచ్చు. ఆ యొక్క అవకాశానికి సమాధానంగా జాగ్రత్తగా ఉపయోగించుకుంటే మీరు భవిష్యత్తులో శుభకరమైన ఫలితాలను పొందుతారు. అయితే ప్రతిరోజు రాహుకాలం మరియు దుర్ముహూర్తం కాలంలో ముఖ్యమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. మధ్యాహ్నం 11:39 నుండి 12:05 వరకు కాలాన్ని అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ సమయంలో మీరు కొత్త ప్రయాణాలు చేయవచ్చు. శుభ రంగులు వచ్చేసి తెలుపు, గోల్డ్ కలర్, అలాగే గులాబీ రంగు, గులాబీ దుస్తువులు ధరించి మీరు నూతన కార్యక్రమాలు మొదలు పెట్టడం చాలా మంచిది. అలాగే ఈ 3 రోజులు సానుకూలంగా ప్రశాంతమైన మైండ్తో ఉండండి. ఇది మీకు మంచి ఫలితాలను తీసుకొని వస్తుంది. అంటే ముఖ్యంగా vrushaba రాశి వారికి ఉద్యోగ జీవితంలో ప్రగతి ఈ 3 రోజులు కనిపిస్తుంది. ఆర్థిక విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ బంధాల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ఆరోగ్యం విషయంలో కూడా మీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి 3 రోజులు October 18, 19, 20వ తేదీల రోజున vrushaba రాశి వారు ఏం చేసుకోవాలి అంటే వీరికి శివారాధన మేలు చేస్తుంది. అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణం అనేది వీరికి చాలా మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా వీరు ఏ విషయంలో అయినా సరే ఆచితూచి అడుగులు వేయడానికి ఎక్కువగా ఆలోచించాలి. అంతేకాకుండా వీరు ఏ విషయంలో అయినా సరే మరీ ముఖ్యంగా వాగ్వాదం విషయంలో, అలాగే ఏమైనా లాంగ్ డాక్యుమెంట్స్ కానీ లేదంటే ఏవైనా కొత్తగా నిర్ణయాలు తీసుకున్నప్పుడు కానీ, అంటే ఇంటి డాక్యుమెంట్స్ కానీ, ల్యాండ్ డాక్యుమెంట్స్కి సంబంధించింది కానీ, ఏవైనా లావాదేవీల విషయంలో అయినా సరే ఒకటికి 10 సార్లు వీరు ఆలోచించుకోవాలి. అలా ఆలోచించుకున్న పిమ్మటే వీరు ఏదైనా సరే నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. అప్పుడే వీరికి మంచి ఫలితాలు అనేవి కూడా చూస్తాయి. అయితే vrushaba రాశి వారి గురించి చూసుకున్నట్లయితే vrushaba రాశి చిహ్నంలో ఎద్దు. అంటే వీరు కుటుంబం కోసం కానీ, వీరిని నమ్మిన వారి కోసం కానీ గొడ్డులాగా కష్టపడతారు. ఆ మనస్తత్వం వీరిది. అయితే వీరు కష్టపడ్డా కూడా ఏమాత్రం అలసిపోనట్టుగా ఫ్యామిలీ కోసం ఎంతో సంతోషంగా వీరు సమయాన్ని గడుపుతున్నట్టుగానే కనిపిస్తారు. ఎంతో సంతోషంగా ఉంటారు కూడా. ఏదైనా ఎవరైనా అన్నా కూడా దాన్ని పెద్దగా పట్టించుకోరు. చాలా లైట్ తీసుకున్న స్వభావం వీరిది. అంటే ఎక్కువగా వీరికి కుతంత్రాలు ఇవి చేయడం అనేవి చేత కాదు అని చెప్పుకోవచ్చు. అవును, అందరితో కలుపుగోలగా చాలా వరకు యథార్థంగా, అంటే యథార్థవాది లోక విరోధి అంటారు కదా వీరు. అందుకే ఎవ్వరిని కూడా ఏమి అనకుండా వీరికి నచ్చింది వీరు చేస్తూ ఎదుటి వారిని కూడా నచ్చింది చెయ్యనివ్వండి అన్నట్టుగా అదే దృక్పథంతో ముందుకు వెళ్తారు. కాబట్టి వీరికి ఎక్కువగా వాగ్వాదం అనేది జరగదు. ఎందుకంటే వీరు ఏ వాదన పెట్టుకోరు కాబట్టి. కాబట్టి vrushaba రాశి వారు మాట్లాడడం చాలా తక్కువ మాట్లాడినప్పటికీ కూడా వీరు చాలా వరకు కలుపుగోలుతనంగా ఉంటారు. అందరూ నావారే, అందరూ మనవారే అన్నట్టుగా చాలా సంతోషంగా జీవితాన్ని గడపడానికి ప్రాధాన్యతనిస్తారు. అలాగే వీరి యొక్క ఇష్ట అయిష్టాలు ఏ ఉన్నా సరే వీరు తీర్చుకుంటారు. అది ఒకరు వీరికి తీర్చాల్సిన అవసరం లేదు. స్వతహాగా వీరు కష్టపడి వీరి యొక్క స్వతహాగా ఏదైతే కష్టం డబ్బులు ఉన్నాయో దాంతోనే వీరి యొక్క సంతోషాలను కూడా వీరు తీర్చుకోగలుగుతారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశి వారి గురించి చెప్పుకోవాలి అంటే వీరు ఎంతగా కష్టపడతారో అంతగా నమ్మకస్తులు కూడా అని చెప్పుకోవచ్చు. అంటే వీరిని ఎవరైనా నమ్మితే ఖచ్చితంగా వీరు మోసం చేయడానికి ప్రయత్నించరు. కుతంత్రాలు, కుళ్ళు, కుట్రలు ఇలాంటివి అసలు ఈ రాశి వారికి చేత కాదు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అంతా నా వాళ్ళే, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అనే మనస్తత్వం వీరిది. కానీ కాస్తంత స్వార్థం అయితే ఉంటుంది. కానీ ఆ స్వార్థం వల్లే వీరు సంతోషంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడూ ఎదుటి వారి గురించి ఆలోచిస్తే తమ గురించి ఎప్పుడు ఆలోచించుకుంటారు. కాబట్టి కాస్తైన స్వార్థం ఉండడంలో ఎలాంటి తప్పు లేదు. కానీ ఆ స్వార్థం అనేది నిస్వార్థంగా ఉంటుంది వీరి విషయంలో. అంటే ఎదుటి వారికి మంచి చెయ్యాలి అని ఆలోచిస్తారే తప్ప చెడు చెయ్యాలి అని ఆలోచించరు. వారు ఏదైనా సహాయం కావాలి అని కోరితే ఖచ్చితంగా వారికి స్నేహహస్తం అందిస్తారే తప్ప వారికి ద్రోహం చెయ్యరు. అలాగే హెల్ప్ చేస్తానని చెప్పి కూడా మోసం చెయ్యరు. అలాంటి మనస్తత్వం వీరిది కాదు అని చెప్పుకోవచ్చు. సో vrushaba రాశి వారికి October 18, 19, 20వ తేదీలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, మరీ ముఖ్యంగా వీరు ఏ విషయంలో జాగ్రత్త పడాలి, అలాగే వీరికి మంచి ఫలితాలు రావాలి అంటే ప్రతికూలతలు కూడా అనుకూలతలుగా మార్చుకోవడానికి వీరు చేయాల్సిన దేవతారాధన ఏంటి అనేది ఈ వీడియో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ అలాగే లేటెస్ట్ వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.